కవి వాళ్ళ నాన్న అయితే ఎందుకు విడాకులు ఇస్తాడు అన్నాడో నీకు తెలియదా అమ్మా అనామిక అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న అనామిక అయితే చాలా కోపంగా మీకు మతిమరుపు ఉందని అందరికీ మతిమరుపు ఉందా అనుకున్నారా ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక అయితే వాళ్ళ మామయ్యనే నానా మాటలు అంటూ ఉంటుంది. అది విన్న అపర్ణ అయితే అనామిక నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? నువ్వు ఒక్కరినే కాదు నీ భర్తని అవమానించావు, అలాగే మీ మామగారిని అవమానించావు, మీ అత్తగారిని తిట్టావు, అలాగే నా కోడళ్ళు కూడా నానా మాటలని నువ్వు ఎంత దిగజారుతున్నావో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అపర్ణాదేవిని అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే అవును నువ్వు ఎంతకు దిగజారిపోతున్నావో, నీ జీవితాన్ని నువ్వు ఏం చేసుకుంటున్నావో నీకు తెలుస్తుందా అనామిక అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే దిగజారడం కోసం మీరు మాట్లాడుతున్నారా నాతోని అని చెప్పేసి అయితే అపర్ణాదేవిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి, రాజ్, కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అనామికనైతే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అనామికనైతే చాలా కోపంగా అక్కడ ఉన్న రాజు అయితే అనామిక నువ్వేం మాట్లాడుతున్నావు, మా అమ్మని ఎంత మాట అన్నావు నువ్వు అని చెప్పేసి అయితే రాజు చాలా కోపంగా అనామికనైతే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అనామికను చూసి రాజ్ రాజు అయితే అనామిక మా అమ్మని ఎంత మాట అనడానికి నీకు ఎంత ధైర్యం, నువ్వు ఇలాంటి దానివని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.